యశు, యశు, మేము కొమరాడ వెళ్తున్నాం, మా ఊరు వెళ్తున్నాం. యశు, ఎక్కడికి వెళ్తున్నాం చెప్పు. నానమ్మ ఇంటికి వెళ్తున్నాం, నానమ్మ ఇంటికి వెళ్తున్నాం చెప్పు. ఏ? పోయిందా? ఏ జషుట్రా, ఏం కోసినా? మామిడి పండు వచ్చి, మామిడి పండు ఏంటది కసి?
అది పంకిన్. చిన్న చిన్న పంకిన్.
కన్నయ్య, ఏం కోస్తున్నావు? ఇటు చూడు బాబు కన్నయ్య. రేయ్. చీ. ఎవరు చేశారు? ఆ?
ఇంకా అక్కడే ఉన్నాయి. ఆడికి వెళ్ళాలి ఫస్ట్.
ఎక్కడికి చేసి వెళ్ళాలి మనం?
నానమ్మ ఇంటికి. నానమ్మ ఇంటికి వెళ్తున్నాం. నానమ్మ ఇంటికి వెళ్తున్నాం. బాయ్. Hi hi. మేము కొబ్బరి నీళ్ళు తాగుతాం.
ఓకే. మీరేం చేస్తారు?
అడిగడిగ అడిగ. పెద్ద బస్సు ఆడి
చిన్నప్పుడు కూడా వర్షం వస్తుంది. ఎంత వర్షం వస్తుంది.
ఎందుకంట?
పిసి పిసి ఉన్నది.
ఎందుకంట?
తెలీదంట.
ఎందుకంట? చలి కాదు. నీ పేరేంటి? ఈశ్వర్. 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 ఈశ్వర్.
ఇదిగో నా పేరు. తెలుగులో
కన్నయ్య.
నీ పేరు?
అదే నా పేరు. తెలుగులో రాసాను.
ఇంగ్లీష్లో రాయవా? ఇంగ్లీష్లో.
ఇంగ్లీష్లో రాస్తాను.
కన్నయ్య. రే. జషు, ఏయ్ జషు. వద్దు, వద్దు, వద్దు.
అన్నా, అక్కడే బాగుందా?
ఏంటి చెవి ఎంత ఉంది? కుంకుమ పంపున్నావా? ఇది దగ్గర పెద్ద కడతలేదు, నెల పెద్దోడికి వస్తున్నాడు, నెల చిన్నది వీడు. వాడు నెల పెద్దోడు, పండగలో పుట్టాడు ఇది.
చదువుతున్నాము. నాన్న తాతయ్య కట్టాడు.
ఎక్కడికి?
అక్కడ వద్దు, కూర్చోండి కూర్చోండి, కుర్చీ కుర్చీ.
ఇటు రే. ఇటు చూడు.
G G G G. Nani Nani చెప్పు. నాని హ్యాపీ దివాలి చేసుకున్నాను చెప్పు.
లేదు, దిగట్లేదు జస్ట్.
2 2 3 వదలండి, 3.
ఇంకోసారి.
50 50 అని అంటది, 53 అంట, 51, 52, 53.
అయిపోయింది అయిపోయింది.
అయితే.
రే తాతని పిల్లలు రే. కనయ్య ఇక్కడ చూడు, రైట్ రా రే, ఇక్కడ చూడు బాబు, ఇక్కడ చూడు బాబు.
కన్నయ్య రేయ్.
ఆయను మనసుతో ఊహించుటకు కానీ వాక్కుతో వివరించి చెప్పుటకు శక్యము కాని అతీతమైనటువంటి రూపము గలవాడ ఆది మధ్యాంతుడైతడవయ్యా ఆది పురుషుడైనటువంటి భక్తుల భావ.